Hello friends, Telangana Group 1 మెయిన్స్కి సంబంధించిన ఒక లేటెస్ట్ ఒక ఇంపార్టెంట్ అంశం అయితే బయటికి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఉద్యోగం ఇచ్చారు, వెంటనే రద్దు చేశారు అని చెప్పేసి మనకు హెడ్లైన్ తోటి న్యూస్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక యువతికి డిఎస్పిగా నియామక మాత్రం ఒకే పోస్ట్పై ఇద్దరికి అపాయింట్మెంట్ ఆర్డర్. చివరకు ఓ యువతి నుంచి ఆర్డర్ లెటర్ వెనక్కి తీసుకున్న సంఘటన. Group 1 ఉద్యోగాల భర్తీ విషయంలో వింత ఘటన. ఈ విషయం బయటికి రాకుండా బెదిరింపులకు పాల్పడుతున్నారు కొందరు అని చెప్పేసి ఇక్కడ వార్తలు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకవైపు మనకు క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ అయిన వారో వాళ్ళు జాయినింగ్ ఆర్డర్ తోటి జాయిన్ అవుతున్నారు. మరొక వైపు ఎవరైతే నష్టపోయారో నిరుద్యోగ అభ్యర్థులు వారు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. హైకోర్టులో ఈ నెల 15వ తారీఖు నాడు ఉంది తీర్పు. తర్వాత సుప్రీంకోర్టుకి స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. వీటి నేపథ్యంలో మరొక వైపు సింగిల్ బెంచ్ 220 పేజెస్ తీర్పిచ్చి రీమెయిన్స్ పెట్టాలి, లేకుంటే రీఎవాల్యుయేషన్ చేయాలని చెప్పింది. కానీ టీజీపీఎస్సీ అప్పీల్కి వెళ్ళడం ద్వారా డివిజన్ బెంచ్ అనేది ఈ సింగిల్ బెంచ్ తీర్పుని తాత్కాలికంగా స్టే విధిస్తూ నియామకాలు చేసుకోవచ్చని ఆర్డర్స్ ఇచ్చింది. మరి ఇన్ని జరుగుతున్న ఈ సందర్భంలో మరి ఆ రోజు అర్ధరాత్రి పోస్టింగ్స్ ఇచ్చారు, ఆర్డర్స్, రిజల్ట్స్. దానిలో మెయిన్స్ అనే స్పెల్లింగే సరిగా లేదు, అగేనెస్ట్ స్పెల్లింగ్ సరిగా లేదు. అలాంటి టీజీపీఎస్సీ మరొక ఘనకార్యం అయితే సాధించింది. ఒకే పోస్ట్కి ఇద్దరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించిన విషయాన్ని మనం ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ పోటీ పరీక్షల నిర్వహణలోనే కాదు నియామకాల్లోని అక్రమాలు జరిగాయా అంటే అవునని అనిపిస్తుంది. మెదక్ జిల్లాకు చెందిన ఓ మహిళా అభ్యర్థికి డిఎస్పిగా ఉద్యోగ నియామక పత్రం ఇచ్చి ఆ వెంటనే రద్దు చేసిన ఘటన ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. సదరు మహిళా అభ్యర్థి నియామకాన్ని రద్దు చేసి ఆమె నుంచి నియామక పత్రాన్ని వెనక్కి తీసుకున్నారు. సో ఫ్రెండ్స్, మరి అంత పకడ్బందీగా అంత పర్ఫెక్ట్ చేస్తున్నప్పుడు మరి ఒక అభ్యర్థికి ఎక్కువ ఆర్డర్ ఎలా వచ్చింది, అసలు నిజానికి ఎంతమందికి ఎలా వచ్చింది, అలా వచ్చిన తర్వాత మిస్టేక్ జరిగింది, ఇట్లా మిస్టేక్ జరిగిందని అఫీషియల్గా బయటికి చెప్పాలి కదా, ఎందుకు చేయట్లేదు? మరి టీజీపీఎస్సీ చేసిందా, చీఫ్ సెక్రటరీ దీంట్లో ఏమైనా మిస్టేక్ చేశారా, చీఫ్ సెక్రటరీకి ఈ విషయం తెలియదా అనే అంశం గురించి సో నిరుద్యోగ సమాజం నుంచి సర్వత్రా ప్రశ్నలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ విషయం బయటికి పొక్కకుండా అత్యంత జాగ్రత్త పడుతున్నారు. ఈ విషయం ఎవరికి చెప్పవద్దని, చెప్తే భవిష్యత్తులో ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలకు పోటీ పడకుండా డిస్క్వాలిఫై చేస్తామని బెదిరించినట్టు తెలిసింది. Group 1 పోస్టులను ఇటీవల ప్రభుత్వం భర్తీ చేసిన విషయం తెలిసిందే. హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పుపై స్టే విధించడంతో ఆగమేఘాల మీద సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి 562 మంది అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చారు. మెదక్ జిల్లాకు చెందిన అభ్యర్థి డిఎస్పిగా ఎంపికయ్యారు. సో మరి తాజాగా ఆమె నుంచి నియామక పత్రాన్ని స్వాధీనం చేసుకున్నారంట. సో మరి ఫ్రెండ్స్, మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినాక ఏ లెక్క ప్రకారం తిరిగి స్వాధీనం చేసుకుంటారు? దానికో అంటే కొంత ప్రొసీజర్ ఉండాలి కదా. మరి మిస్టేక్ చేయడం మీ వంతే, ఆ తర్వాత దాన్ని మళ్ళీ బయట చెప్పొద్దు, ఎవరికి తెలియవద్దు, ఫ్యూచర్లో మీకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలకు ఎగ్జామ్స్ రాయకుండా మిమ్మల్ని ఇది చేస్తామని భయపెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక్కడ పెద్ద చర్చగా మారింది. సో మరి దీనికి సంబంధించి కంటిన్యూషన్ చేద్దాం ఫ్రెండ్స్, ఏముంది న్యూస్ అనేది, ఎందుకంటే ఇది చాలా చాలా కీలకమైనది. రేపు సుప్రీంకోర్టులో, హైకోర్టులో వాదనలు జరిగేటప్పుడు కూడా ఈ అంశం అనేది తెరపైకి వస్తుంది. Group 1 పోస్టుల్లో భర్తీలో భాగంగా ఒకే హాల్ టికెట్ నెంబర్ గల ఇద్దరు అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్ జారీ చేశారు. ఇద్దరికి DSP పోస్టింగ్ ఇచ్చారు. తీరా ఇప్పుడు నియామకాన్ని రద్దు చేశారు. సో మరి ఒకే హాల్ టికెట్ గల ఇద్దరు అభ్యర్థులు అంటే ఇద్దరు అభ్యర్థులకు సేమ్ హాల్ టికెట్ ఎలా వస్తుంది? సో మనం ఇక్కడ ఫస్ట్ నుంచి వాదిస్తున్నట్టుగా ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్, తర్వాత మెయిన్స్కి రెండో హాల్ టికెట్ ఇవ్వడము. మరి మెయిన్స్ రాసిన అభ్యర్థులకు ప్రిలిమ్స్లో ఎన్ని మార్కులు వచ్చాయనేది కూడా ఎవరికి తెలియదు. అభ్యర్థి కుటుంబ సభ్యుల నుంచి అందిన సమాచారం మేరకు సదరు మహిళా అభ్యర్థి హాల్ టికెట్ నెంబర్ GRLలో ఉంది. టీజీపీఎస్సీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రావాలంటూ ఫోన్లు కూడా చేశారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. మెడికల్ టెస్ట్ నిర్వహించారు. టీజీపీఎస్సీ ఆఫీస్ నుంచి ఫోన్లు అభ్యర్థికి వచ్చాయి. సెప్టెంబర్ 27న శిల్పకళా వేదికలో నియామక పత్రాలు అందుకునేందుకు రావాలంటూ సో సమాచారం కూడా అందించారు. మరి ఆ తర్వాత అయితే ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి 35 మందికి మాత్రమే అపాయింట్మెంట్ ఆర్డర్లు జారీ చేశారు. మిగతా వారికి సంబంధిత శాఖల కౌంటర్లలో తీసుకోవాలని సూచించారు. పోలీస్ శాఖ కౌంటర్ వద్ద అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం సదరు అభ్యర్థి వెళ్ళగా అప్పటికే అదే హాల్ టికెట్ నెంబర్ గల మరో అభ్యర్థి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాడు. దీంతో ఖిన్నురాలైన అభ్యర్థి మహిళా అభ్యర్థి పోలీస్ శాఖ కౌంటర్ అధికారులను ప్రశ్నించగా ఇద్దరికి అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేశారు. మరి తాజాగా మెదక్కు చెందిన అభ్యర్థిని పిలిచి అపాయింట్మెంట్ ఆర్డర్ స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు గ్రూప్ 1పై సిబిఐ విచారణ జరపాలని నిరుద్యోగ నేతలు ఇంద్రానాయక్, జనార్దన్ డిమాండ్ చేశారు. ఫ్రెండ్స్, మరి 35 మందికి సీఎం అయితే ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోయిండు. మరి ఈ పోలీస్ స్టాల్ దగ్గర ఆర్డర్స్ ఇచ్చే క్రమంలో అప్పుడే ఒకటే హాల్ టికెట్ మీద ఇద్దరు అభ్యర్థులు ఉన్నారని తెలిసింది కదా, అప్పుడే చర్యలు తీసుకోవాలి. మరి ఆర్డర్స్ ఎందుకు ఇచ్చారు? సో దీని మీద అనేక ప్రశ్నలు అయితే మనకు బయటకు వస్తున్నాయి. అసలు ఒకే హాల్ టికెట్ నెంబర్లు ఇద్దరు అభ్యర్థులకు ఎలా ఇచ్చారు? పరీక్షలకు ఎలా అనుమతించారు? ఒకే నంబర్ వారికి పరీక్ష కేంద్రాలను ఎలా కేటాయించారు? సెంటర్ కోడ్ ఉండాలి కదా. అన్ని స్థాయిలో పటిష్ట వెరిఫికేషన్ జరుగుతుంది. మరి ఈ వెరిఫికేషన్లో ఇద్దరిని ఎందుకు గుర్తించలేకపోయారు? అపాయింట్మెంట్ ఆర్డర్స్ ముద్రించే సమయంలో ఎందుకు గుర్తించలేదు?
సో ఫ్రెండ్స్, ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటంటే టీజీపీఎస్సీ ఎంత గుడ్డిగా, ఎంత కరప్టెడ్గా ముందుకెళ్తుంది అనేది మనకు అర్థమవుతూ ఉంది. మరి ఇది టీజీపీఎస్సీ మిస్టేకా, ప్రభుత్వంలో ఉన్న పెద్దల నిర్వాకమా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. సో 15వ తారీఖు నాడు హైకోర్టులో దీని మీద తీర్పు ఉంది. ఆ తర్వాత స్పెషల్ లీవ్ పిటిషన్ ఆధారంగా సుప్రీంకోర్టులో కూడా దీని మీద విచారణ జరగబోతుంది Group 1 మీద. ఈ నేపథ్యంలో మనకి ఇక్కడ జీవో 29 బేస్ చేసుకొని ఖచ్చితంగా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ దానికి ఇంకా మించి నోటిఫికేషన్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ సందర్భంలో హడావుడిగా అర్ధరాత్రి రిజల్ట్స్ ఇచ్చి వెంటనే జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. మరి ఈ క్రమంలో మరి పోస్టింగ్స్ ఇచ్చేటప్పుడు కూడా తప్పు చేసినాడు అంటే పిల్లి తప్పు చేసినట్టు పాలు తాగి నేను తప్పు చేయలే అన్నట్టు ఉంది ఈవిడ కథ. సో మరి ఇలాంటి మిస్టేక్స్ ఎలా జరిగాయి అంటే ఇక్కడ తప్పు జరిగింది, అవినీతికి పాల్పడ్డారు, తప్పు చేస్తుంది టీజీపీఎస్సీ అనేది ఇక్కడ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది ఈ సంఘటన నేపథ్యంలో. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఏమైనా వస్తే మనం వెంటనే మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.